ఇక్కడ వరకు వచ్చింది. No, half of it is already harvested and most of it is done, and you know all they think you know it's it's all okay అనుకుని.
Uh, you know, earlier previously, you know, that you will have one page in which you give the summary total how many,
Farmer వాళ్ళు ఇచ్చారు
Yes yes Pamarru దావు
how many hectares are this thing.
Actually, this was area uh, under inundation, sir.
Okay, only okay. So I think that is only culling out from this mixing and maybe again.
Yes, sir. That was point wise
పన్నలు తీసుకున్నారు కదా Sample పన్నల్ది lodged heaps
Yes. అవును సార్, రెండు తీసుకున్నాం తీసుకున్నాం sir.
Sheaves lodge heaps standing crop ఇవ్వండి.
Standing crop, heaps, sheaves, three types తీసుకున్నాం sir. So they just threshed from the sheaves. Just now they threshed, sir.
Just now you have picked this.
So that sheaves we saw over there, sir. From those sheaves it is.
So this will uh, uh, hmm, okay. That is pollen what we will get is
Yes sir.
Yes
sprouted and uh, broken means uh, sprout or
Yes, sir. Sir, sir, after sprouting it absorbs moisture, so full grain will not be there, sir. It will be broken into small, small pieces. So it is not fit for uh, procurement by F
ఇందాక కుప్పని పిలిచారు కదా, promote
yes
C I, sir, consumption.
చేసిన బూజు వచ్చింది. గుడివాడ వెళ్ళి గుడివాడ నుంచి వెళ్ళాలి.
Next ఏం ఊరుందమ్మా?
Oliver.
కొంచెం మళ్ళీ గేట్ దాటి కొంచెం అటు సైడ్.
ఓకే, ఎక్కడంటే ఎక్కువ డ్యామేజ్ ఉంటే చూపించండి, పర్లేదు.
డ్యామేజ్ ఎక్కువే ఉంది మేడం. వెళ్దామా?
వెళ్దాం, అది రాత్రి వస్తుంది కదా, కనపడదు.
లైట్ ఫెయిల్ అవ్వదు కదా.
I mean the leader of opposition here. So this we want to give a donation to you. So there are a lot of uh, almost twenty-eight thousand as per our estimates uh, of acres were damaged here, basically out of our, uh, and for the whole constituency. I'm talking about. So just take a look at it. Uh, with few of our, I have been uh, going all over the constituency.
Gate పడితే మళ్ళీ లేట్ అవుతుంది కదా.
Thank you.
ఈరోజు రావణపూడి గ్రామంలో సెంటర్ నుంచి డ్యామేజ్ ఎస్టిమేషన్ కోసం వీళ్ళు రావటం జరిగింది. వాళ్ళని కలుస్తానికి మేమందరం కూడా ఇక్కడ చేరుకున్నాం. మొత్తం వాళ్ళు కూడా పరిస్థితి అంతా పరిశీలించారు. ఇది ఒడ్లు ఎలా అయిపోయినాయి, ఎలా అయిపోయింది అనే దాని మీద చూస్తే తార్కాణం ఇది మొత్తం అంతా మొలకలు వచ్చేసి దారుణమైన పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితి కారణాలు ఏంటనేది అయితే వాళ్ళు కనుక్కోలేదు, కానీ అట్లీస్ట్ డ్యామేజ్ అంచనా వేస్తున్నారు అనుకుంటున్నాను. అది కూడా మనకి ఇక్కడ ఉన్న అఫీషియల్స్ ఇచ్చింది, ఆర్డీఓ గారు అండ్ ఎంఏఓలో వాళ్ళందరూ ప్రిపేర్ చేసి ఇచ్చారంట. ఎన్యూమరేషన్ స్టార్ట్ చేసాము నిన్నటి నుంచి అని చెప్తున్నారు. ఆ ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాత టోటల్ గా ఎంత వస్తుంది, ఏమొస్తుంది అనేది ఇప్పటికి ఇంకా ఐడియా రాలేదు. ఆల్మోస్ట్ పది రోజులు పైన అయిపోయింది, తుఫాన్ అయిపోయి కూడా చాలా దారుణమైన పరిస్థితి. మేము కూడా డ్యామేజ్ ఎస్టిమేషన్ చేసుకుని సుమారుగా ఇరవై ఎనిమిది వేల ఎకరాలు దెబ్బతింది గుడివాడ నియోజకవర్గంలో అని చెప్పి అంచనాకు వచ్చాము. దాని మీదే పంట నష్టం ఎంత వాటిల్లింది అనేది వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు సరైన యాక్షన్ తొందరగా తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే justice delayed is justice denied. So తొందరగా తేల్చండి. రైతులు చాలా ప్రాబ్లంలో ఉన్నారు. ఈ రోజుకి ఈ బ్లాక్ గ్రామ్ సీడ్స్ వస్తున్నాయో రావట్లేదో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మినువులు ఇస్తారా లేదా అనే పరిస్థితి ఎవరికి ఐడియా లేదు. సబ్సిడీ మీద ఇస్తారా, ఇస్తే ఎంత సబ్సిడీ మీద ఇస్తారు? అలాగే ప్రతి పేపర్ స్టేట్మెంట్ చూస్తేనేమో వేరే రకంగా ఉంటుంది వైసీపీ గవర్నమెంట్ లో. పూర్తిగా ఏమవుతుందంటే ప్రతి గింజ కొనేస్తున్నాము, మీరేమి బాధపడవసరం లేదంటారు. ఏ గింజ కొనబోతున్నారో ఎలా కొనబోతున్నారో తెలియదు. వరి పంట చూస్తే సగం ఒరిగిపోయి ఉంది. ఒరిగిపోయిన పంటని మళ్ళీ కొయ్యాలంటేనే బోల్డ్ అంత కాస్ట్ అవుతుంది. దానికోసం ఏం చేయాలనేది ఎవరికి అర్థం కావట్లేదు. రైతు పరిస్థితి పరమ దుర్భరంగా ఉంది. మనం ఈ రోజుకైనా కానీ కళ్ళు తెరిచి రైతును ఆదుకునే చర్యలు ఇమీడియట్ గా జరగాలి. ఇంకా మినుములు పంపిణీ అనేది జరగట్లేదు. జరగడానికి వాళ్ళ దగ్గర రెడీగా కూడా లేదు. ఎంత ఇస్తాం అనేది ఇంకా చెప్పట్లేదు. మీరు అర్జెంట్ గా అయ్యా ఈ రైతుకి ఇచ్చిన ఏ రూపాయి నష్టం అవ్వదు, మీకు మళ్ళీ చెప్తున్నాం. రైతుకు వచ్చిన ప్రతి రూపాయి మళ్ళీ తీసుకెళ్లి పంట మీద పెడతాడు, పొలం మీద పెడతాడు. ఆ డబ్బులు ఏమి వేస్ట్ అవ్వవు. ఇమ్మీడియట్ గా ఇవ్వాల్సిందేదో కానీ ఇచ్చేసి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.